వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తన ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈ నెల 12వ తేదీ వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరారు. అయితే దీనిపై ప్రాసిక్యూషన్ అభ్యంతరం తెలిపింది. ఎంపీగా తన విధులను నిర్వర్తించడానికి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ ఇవ్వాలని వాదించారు. ఇది చట్టపరంగా ఆయనకున్న హక్కని పేర్కొన్నారు. మిథున్ రెడ్డి జైలు నుంచి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకోవచ్చని వాదనలు వినిపించింది. బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదని, బెయిల్ మంజూరు చేస్తే విచారణకు ఆటంకాలు కలుగుతాయని కోర్టుకు నివేదించారు. ఇరువర్గాలు వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ఈరోజు సాయంత్రం లేదా రేపు తీర్పు వెలువడే అవకాశం ఉందని న్యాయవర్గాలు తెలిపాయి.